హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా, చాలా సింపుల్గా కాజు పన్నీర్ మసాలా కర్రీ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఇదైతే రైస్లోకి కానివ్వండి, చపాతీలోకి, నాన్లోకి చాలా చాలా బాగుంటుంది. మరి దీని తయారీ విధానం ఎలా అని వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇంకా దానికోసం అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీడిపప్పు ముక్కలు వేసి దొరగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసేయాలి. తరువాత గరం మసాలా దినుసులు వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెంగా ఉప్పు, పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత కొంచెంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసి కారం, ధనియాల పొడి, గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత టమాటో ప్యూరీ వేస్తున్నాను. టమాటో ప్యూరీ వేసినప్పుడు మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కల్లో వచ్చేలా చూసుకుని వేసుకోండి. బాగా టమాటో అయితే బాగా మగ్గి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది అనమాట. ఒకసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చానండి. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి ఉంచిన జీడిపప్పు ముక్కలు వేస్తున్నాను. కట్ చేసి ఉంచిన పన్నీర్ ముక్కలు వేస్తున్నానండి. పన్నీర్ వేసిన తర్వాత కాస్త కలిపి మూత పెట్టి తక్కువ మంటలో 3 నుంచి 5 నిమిషాలు ఉడికించండి. కొంచెంగా కొత్తిమీర వేస్తున్నా, కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. నేను రైస్కి చేస్తున్నాను కాబట్టి క్రీమ్ అయితే యాడ్ చేయలేదు. మీరు చపాతీకి చేస్తున్నట్లయితే కనుక కొంచెంగా క్రీము, బటర్ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కాజు పన్నీర్ మసాలా కర్రీ తయారైపోయింది. ఇటువంటి ఈజీ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి.